ఇడుపునూరు అయ్యన్న గారు, ఇడుపునూరు గ్రామం, ఇడుపునూరు మండలం, ఫ్రమ్ కర్ణాటక రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
హలో, దయచేసి కమిటీ వాళ్ళు ఒకసారి భోజనశాల దగ్గర వెళ్ళాల్సింది.
అన్నదానం దగ్గర ఉన్న వాళ్ళు ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు విస్తరాకులు పంపించడం సందర్భంలో వస్తున్నాయి.
ఓకే, భోజనశాల దగ్గర దయచేసి ఒక 2 మినిట్స్ ఉండండి.
5 నిమిషాలు.
గ్రామంలో నుంచి విశ్రాంతులు తెస్తున్నారంటే గమనించండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి మిత్రమా 5 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు మిత్రమా. ఇదే వేగం చిట్ట చివరి దాకా కొనసాగిస్తే ఖచ్చితంగా ఏదో ఒక స్థానాన్ని కైవసం చేసుకుంటారు అయ్యన్న గారు. ఆహా
తమ్ముడు ఒక్క చేతనే కొట్టాలా? ఇది సామాన్యం కాదు.
కమిటీ వాళ్ళు గమనించాలా, రథసారథులు గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఆహా, అరే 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 అరే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
చెప్పాలి కన్నా. కాకా.
మా రైతు సోదరులకు సంబరం ఎక్కువ, పగ్గాలు ఇడిచి కూడా తోలుతారు.
I'm కాకా. What a name bro, super కాకా.
తదుపరి జత వారి హెవీ కాంపిటీషన్ జత శ్రీ శ్రీ బళ్ళారి దుర్గమ్మ వారి ఆశీస్సులతో చిన్నాలూరు ఆలహర్వి గ్రామం నుంచి వెంకటేశ్వర సిద్ధం చేసుకుని రెడీగా అడ్వాన్స్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
హాయ్ హాయ్ కాకా, సూపర్ బ్రో. ఇంతవరకే ఎవరు రాకున్నట్లు ఐడియా మాత్రం కాకా.
రావాలా మీరు? వెంకటేశ్వర అడ్వాన్స్ ఉండాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి.
అన్న లైవ్ చూస్తే అన్న చెప్తే హాయ్ బ్రో సురేంద్ర గారు హాయ్. శివన్న కాదు, వాళ్ళ అసిస్టెంట్ వీడియోగ్రాఫర్ని. కానీ ఏదేమైనా కూడా నీ పేరు హైలైట్ తెలుసా, ఎవరికి ఐడియా కానీ రాకున్నట్లు ఉంటుంది నాకు తెలిసిన వరకు. నీకు వచ్చిందంటే మహాన్ బాబు నువ్వు. Hi bro, hi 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 Surender bro, hi bro, sorry brother.
అలా చేత తాకదు.
ఏ వాడు తాకిరిస్తాడు ఒక్కొక్కరే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు ఏ తమ్ముడు 2 చేతులు కూడదు. 30 సెకండ్లు, 4 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఈ జత 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి. తమ్ముడు రెండు చేతులు కొట్టారు. ఇది బండ పందెం కాదు, గిరక బండి పందెం. అలా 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 కొట్టేవారు చూడండి, కొట్టినాక ఆలోచించండి.
రాగమాన్ రెడ్డి శివయ్య గారికి స్వాగతం. రాబోయే రోజుల్లో గిరకబండి పోటీలు తెస్తారంటే ఎద్దులు మరి బసవరాజు గారు దీని గురించి మీరు విశ్లేషించాలి.
Hi లింగన్న.
అనిల్ గారు, రామ్కోటి గారు ఏమంటారు? 5 రోజులు మాత్రమే గడువా? 5 సంవత్సరాల? ఇంక మా షెడ్యూల్ కూడా.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
భవాన్ సరిగా అర్థమైతే చెప్పు.
కమిటీ వాళ్ళు చూస్తున్నారు, వెనకల పోతున్నారు. నేను కూడా మైక్రో ఎన్నిసార్లు చెప్తున్నా, మీకు వినిపిస్తుందా? ఏమి ఒక్కసారి చెప్తున్నా కదా, నేను కూడా చదువుతలే.
హాయ్ శేఖర్ కొట్టాల శేఖర్.
కమిటీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళకి తెలీదా? అలా చెప్తూనే ఉన్నామా లేదా?
హాయ్ వీరేంద్ర, మంచి ఇంటికి వచ్చినాడు మధ్యన వీరేంద్ర.
సమయం 3 నిమిషాలు.
ఏం పేరు లైవ్? శివ. శివనే? శివదే చెల్లెలు? శివదే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 18 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
బాగున్నానా, తిన్నానా, మీరు?
ఐదవ స్థానానికి.
వెంగన్న గారు బాగున్నానండి, మీరు బాగున్నారా?
సమయము మీకు 2 నిమిషాలున్నది.
తిన్నానండి, జస్ట్ ఒక 5 మినిట్స్ అయింది, జస్ట్ 10 మినిట్స్ అయిందండి.
తదుపరి జత వారు ఆలహారి వెంకటేష్ గారు సిద్ధపడ్డారా?
నవీన్ గౌడ్ భోజనం అయ్యిందా? అయ్యింది రవి గారు. ఎక్కడండి మీ ఊరు? అన్నో
ఆలహారి వెంకటేష్ గారు సిద్ధపడ్డారా? మీ జత కనిపించట్లేదు ఇక్కడ.
Thank you అండి నా పేరు గుర్తుపెట్టుకున్నందుకు రవి గారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకొని మీకు సమయం 1 నిమిషం ఉన్నది.
హాయ్ హాయ్ అండి హుసేన్, హాయ్ హుసేన్ గారు. ఓకే బ్రో, ఎక్కడండి మీ విలేజ్ రవి గారు?
ఐదవ స్థానానికి మీరు 32 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. శివ కర్ర తీసుకో.
హాయ్ అండి
సమయం మీకు 40 సెకండ్లు,
రాజేష్ గారు, హాయ్ అండి. స్థానం మనకు ఐడియా లేదు బ్రో.
30 సెకండ్లు,
అక్కడ మన ఇంకా 6-7 జతలు ఉన్నాయి.
శివ
ఇక్కడ మాట్లాడుతున్నాడు. 6-7 జతలు ఉన్నాయి. స్థానం అయితే ఐడియా లేదు.
20 సెకండ్లు,
రవి గారు మీ విలేజ్ పెట్టలేదు ఇంకా.
15 సెకండ్లు, 10 సెకండ్లు.
వీరేష్ రెడ్డి గారు రాయండి. వీరేష్ రెడ్డి. డిఎస్ బుల్స్ ఉన్నాయా కదా ఇప్పటికే? డిఎస్ బుల్స్ ఉన్నాయి కదా? ఉన్నాయండి. ఇప్పుడు ఎన్నో జత ఉంది అది? ఒక జత అయిపోయింది డిఎస్ బుల్స్, ఇంకొక జత ఉందండి. నాకు అంతగా ఐడియా లేదన్న. డిఎస్ బుల్స్ ఎన్నో స్థానంలో ఉన్నది నాకు అంతగా ఐడియా లేదు.
తదుపరి జత వారు కనిపించారండి. ఆలహరి వెంకటేష్ గారు, చిన్నాలూరు వెంకటేష్ గారు, నందవరం మండలం ఎమ్మిగనూరు పక్కలో ఉన్నటువంటి టోల్ గేట్ ఆలహరి.
10వ కాడి హాల్హరి వెంకటేష్ గారు 5 నిమిషాల కోర్టు ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. 11వ కాడి డిఎస్ బుల్స్ శాఖ దస్తగిరి గారు సిద్ధంగా ఉండాలి.
డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి
అది వాళ్ళు పిలిచిన వీరేంద్ర అంటే.
డ్రాలో 9వ నెంబర్ అయినటువంటి కేఏ బోస్ ఈడుకుర్రూరు అయ్యన్న గారు, ఈడుకునూరు గ్రామం, ఈడుకునూరు మండలం.